నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా అందరూ అంటూ ఉంటారు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అని చాలామంది పెద్దలు దీవిస్తూ ఉంటారు. సో అది ఇప్పుడు నిజమయ్యేటట్టుగా అనిపిస్తుంది. సహజంగా నిండు నూరేళ్ళు అంటే ఉండే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సాధ్యమయ్యేటట్టుగా అనిపిస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగా ఇవాళ మొత్తం అన్ని రంగాల్లో విప్లవం క్రియేట్ చేస్తుందంటే, ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఏఐ విప్లవం అనుకోవాలి. ఇది వాస్తవానికి ఈ ఏఐ విప్లవం ద్వారా 2030 అంటే ఇంకొక 5 ఏళ్ళలో మొత్తం సీన్ మారిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగమైన టెక్నాలజీ పుంతలు దొక్కుతున్నటువంటి నేపథ్యంలో వైద్య రంగంలో కూడా కొంత సంచలనాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఆయుష్ సంఖ్య తగ్గుతోంది. మానవుల యొక్క ఆయుష్ 70, 80, 65 ఈ విధంగా పడిపోతుంది. కానీ ఇవాళ ఏఐ వచ్చి చేస్తున్నటువంటి అద్భుతాలు చూస్తుంటే ఆయుష్ డబుల్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వాస్తవానికి మనిషికి పూర్ణ ఆయుర్దాయం అంటే దాదాపుగా 100 ఏళ్ళని మనందరి భావన. కానీ ఒక రకంగా చెప్పాలంటే స్వాతంత్రం వచ్చే నాటికి భారతీయుల సగటు జీవితకాలం కేవలం 32 సంవత్సరాలు అనేది మనకు తెలుస్తున్నటువంటి అంశం. మరి ఇప్పుడు ఒక రకంగా మెరుగైనటువంటి జీవనానికి అవసరమైనటువంటి సౌకర్యాలైనా సరైనటువంటి వైద్య సదుపాయాలు లేకపోవడం ఆనాడు కొంత లైఫ్ సైకిల్ తగ్గింది. సో ఇప్పుడు తరచూ ప్రబలే అంటువ్యాధులు కానీ ఆనాడు రకరకాల కారణాల వల్ల మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా చాలా దేశాల్లో 70 నుంచి 80 ఏళ్ళ క్రితం దాకా కూడా సగటు జీవితకాలం చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు వైద్య రంగంలో పరిశోధనలు పెరగటం, విప్లవాత్మక మార్పుల వల్ల, నూతన టెక్నాలజీ అక్కడ దాంట్లో పెరగటం వల్ల కూడా సరికొత్తగా చేస్తున్నటువంటి ఆపరేషన్స్ అయినా లేకుంటే పేస్ మేకర్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ వైద్య ఉపకరణాలన్నీ ఉపయోగించి రకరకాల వ్యాధులను కూడా చెక్ చెప్తూ, మరోవైపు కొన్ని ప్రివెంటివ్ మెజర్స్గా టీకాలు అందుబాటులోకి తీసుకురావటం వల్ల కూడా కొంత ఆరోగ్యపరంగా మనం ఒక అడుగు ముందుకేస్తున్నాం. అంటే ఇప్పుడు మనలో మనం ఆరోగ్యంగా ఉండటం, ఆరోగ్యం పట్ల పెరుగుతున్నటువంటి అవగాహన, పెరుగుతున్నటువంటి స్పృహ వల్ల చాలా వరకు సగటు జీవితకాలం మానవుంది గణనీయంగా పెరుగుతోంది. ఇప్పుడు 70-80 ఏళ్ల క్రితం పోలిస్తే శిశు మరణాల రేటు బాగా తగ్గిపోయింది. భారతీయుల సగటు జీవితకాలం ఇప్పుడు దాదాపుగా 70 ఏళ్ళగా కనిపిస్తోంది. కానీ హాంకాంగ్ కానీ దక్షిణ కొరియా ఇటువంటి కొన్ని దేశాల వాళ్ళు 85 ఏళ్ళు కూడా జీవించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రపంచంలో ఇవి రెండు అగ్ర స్థానంలో నిలుస్తూ ఉన్నాయి, ఈ రెండు దేశాలు కూడా. ఇట్లా నెక్స్ట్ దశ ఏముండబోతుంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంటే ఏ టెక్నాలజీ సాయంతో మనిషి జీవితకాలాన్ని మరింత పెంచొచ్చు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంటే ఈ ప్రశ్నలకు సమాధానం అదే కృత్రిమ మేధస్సు, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఏఐ వల్ల 2030 నాటికి అంటే కేవలం ఒక 5 ఏళ్లలో మానవ యొక్క జీవితకాలం రెట్టింపు అవుతుంది అనేది వారి అంచనా.
మరి ఇప్పుడు రెట్టింపు అంటే ఎట్లా అంటే మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఇవన్నీ ఎట్లా ఉన్నా మన జీవిత యొక్క కాలం అంటే సైకిల్, మనం 60 ఏళ్ళు 70 ఏళ్ళకు చనిపోకుండా 150 సంవత్సరాల వరకు పూర్ణ ఆయుష్గా ఉండొచ్చు. అంటే పూర్ణాయుష్ 100 అయితే 100 కన్నా ఇంకా 50 ఏళ్ళు ఎక్కువగానే మనం జీవించే అవకాశాలు ఉంటాయి. అంటే ఆధునిక వైద్యం వల్ల జీవితకాలం పెరుగుతోంది అనేది దీనికి అర్థం. సో ఇది ఎట్లా సాధ్యమవుతుందని మీకు అనిపించవచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, ఏఐ చాలా వేల డాక్యుమెంట్లను ఏ విధంగా అయితే రోబోలాగా చాలా ఫాస్ట్గా అనలైజ్ చేస్తుందో ఆ విధంగానే ఇవాళ ఇది సాధ్యమని శాస్త్రవేత్తలు అంటున్నారు. అంటే ఆ శక్తిని వినియోగించుకోవడం ద్వారా సరైనటువంటి చికిత్స లేనటువంటి చాలా రోగాలకు, ఆ సమస్యలకు కొత్త కొత్త పరిష్కారాలను కనుగొనవచ్చు ఏఐ ద్వారా అన్నది తెలుస్తుంది. ఇప్పటికే ఆపరేషన్ సర్జరీస్ అన్నీ కూడా రోబోటిక్ సర్జరీస్గా మారిపోయినాయి. మనుషుల కంటే కూడా మనుషులు ఆపరేట్ చేసే రోబోలే ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్స్ చాలా చేస్తూ ఉన్నాయి. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులుగానే చెప్పాలి. ఇట్లా కొన్ని సమస్యలు అసలు తలెత్తకుండా ముందు జాగ్రత్త పడవచ్చు అనేది కూడా మనుషుల లైఫ్ స్పాన్ పెంచడం కూడా AIతో సాధ్యం అనేది ఇప్పుడు కొత్త కొత్త అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే మన బాడీలో క్రోమోజోముల చివరి భాగంలో ఉండే టెలోమియర్ల పొడవు మన వయసు పెరిగే కొద్దీ అవి తగ్గిపోతుంది అనేది శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అవి గనక అలా పెరగకుండా ఆ ప్రక్రియని నిరోధించగలిగితే వృద్ధాప్యాన్ని జయించవచ్చు అనేది చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మరి కొన్ని ఇంజక్షన్లు, మందుల ద్వారా ఈ టెలోమియర్ల పొడవును తగ్గించకుండా ఆపొచ్చు అని కూడా కొత్త కొత్త లేటెస్ట్ పరిశోధనల్లో కూడా వెల్లడవుతోంది. కానీ వాటి వల్ల కణ విభజన అపరిమితంగా జరిగి క్యాన్సర్కు దారితీసే ప్రమాదం ఉందనేది కూడా మరో కోణం. దీంతో ఇప్పుడు ఆ ముప్పు లేకుండా టెలోమియర్ల పొడవు తగ్గిపోయే ప్రక్రియను నిరోధించే దిశగానే శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ పరిశోధనలకు కదా ఏఐ కనుక ఊతంగా వాడుకోగలిగితే ఇంకా వేగంగా మనకు కొంత పాజిటివ్గా ఫలితాలు సాధించవచ్చు అనేది కూడా కొందరు సైంటిస్టులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ లెక్కను తీసుకుంటే ఏఐ సాయంతో ఖచ్చితంగా మానవ జీవిత కాలాన్ని వచ్చే 5 ఏళ్లలో రెట్టింపు చేయొచ్చు అనేది అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందినటువంటి ప్రముఖ ఏఐ సంస్థ ఆంథ్రోపిక్ వ్యవస్థాపకుడు డేరియో పదే పదే చెప్తున్నటువంటి అంశాలుగా మనకు తెలుస్తుంది. ఇంకా మరో నిపుణులు కొంతమంది ఏం చెప్తున్నారంటే, రేకర్స్ ఏం చెప్తున్నారంటే ఆయన కూడా మానవుల్లో వయస్సు మీద పడే ప్రక్రియను 2032 నాటికి ఏఐ ఖచ్చితంగా నియంత్రించగలుగుతుంది అనే ఆశాభావం ఆయన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన కాన్ఫిడెన్స్ ఏంటంటే అప్పటికల్లా కృత్రిమ మేధస్సుతో పనిచేసే మెడికల్ నానోబోట్లు అందుబాటులోకి వస్తాయని, మనకు ఏదైనా రోగం వచ్చినప్పుడు ఏఐ సాయంతోనే సమస్య ఏమిటో గుర్తించి ఆ మెడికల్ నానోబోట్లను శరీరంలోకి పంపిస్తే అవి కొంత కణ స్థాయిల్లో మరమ్మతులు చేస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. అంటే సెల్స్ని రిపేర్ చేసే సత్తా వాటికి ఉంటాయి. మరి ఇప్పుడు ఏఐ సాయంతో అప్పటికీ మన మెదడులో సమాచారాన్ని బ్యాకప్ తీయడం కూడా సాధ్యమవుతుంది అని ఆయన ఇప్పుడు అంచనా వేస్తారు. అంటే యాజ్ లైక్ మన డివైస్ ఏ విధంగా అయితే మెమరీని బ్యాకప్ తీసుకుంటామో మన మైండ్లో ఉన్నటువంటి మెమరీని కూడా బ్యాకప్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలా బ్యాకప్ కనుక తీయగలిగితే మనిషి భౌతికంగా లేకపోయినా మానసికంగానే చిరంజీవిగానే మిగిలిపోతున్నట్టుగానే చెప్పుకోవచ్చు. అంటే జన్యు లోపాలను సరిచేయడానికి ప్రస్తుతం క్యాన్సర్ అనే జీన్ కొంత ఎడిటింగ్ టెక్నాలజీ అందుబాటులో ఉన్న సంగతి కూడా మనకు తెలిసింది. కానీ అది ఇంకా చాలా ప్రాథమిక దశలోనే ఉంది. లోపం ఉన్నటువంటి చోట సవరణకే ఉపయోగపడుతుంది. కానీ మన శరీరంలో జన్యువులు కాలక్రమంలో రకరకాల ప్రభావాలకు లోనై మార్పులు చెందుతూ ఉన్నాయి. వాటన్నింటినీ కనుక ఊహించి ముందే అంచనా వేసి జన్యు సవరణ కనుక చేసే వెసులుబాటు ప్రస్తుతానికి అందుబాటులో లేదు. మరి ఈ ప్రక్రియలో ఏఐ సాయం తీసుకుంటే ఖచ్చితంగా కాలక్రమంలో ఒక జన్యువులో ఎలాంటి మార్పులు సంభవించే అవకాశం ఉందో సమగ్రంగా విశ్లేషించి అంచనా వేస్తుంది. దానివల్ల చాలా రకాల అనారోగ్యాలను కూడా రాకుండా అడ్డుకునే అవకాశం ఉందని సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏఐ సామర్థ్యం గురించి కొందరు శాస్త్రజ్ఞులు కొంత ఆశావాహ దృక్పథంతోనే కల్పిస్తున్నారు, ఆ దిశగా ఆలోచిస్తున్నారు. మరికొంతమంది అయితే ఇవన్నీ 5 ఏళ్లలో సాధ్యం అవుతాయా, అయ్యే అవకాశాలు కూడా తక్కువ ఉన్నాయని కూడా చెప్తారు. అంటే సినిమాలో చూపించినట్టుగా ఏఐ మనల్ని హద్దులు లేని శక్తులుగా తయారు చేయలేవు అనేది వాళ్ళు చెప్తారు. కాకపోతే మనల్ని మరింత ఆరోగ్యంగా చురుగ్గా ఉంచగలుగుతుంది ఏఐ టెక్నాలజీ అనేది మాత్రం అర్థమవుతుంది. మరి 150 ఏళ్ళు కాదు కానీ ఏఐ మనుషుల్లో కొంత కనీసం 100 ఏళ్ళు జీవించడానికైనా మన జీవితకాలం చూడగలుగుతాము అనే ఒక డేటా సొసైటీ కంపెనీ చీఫ్ సైంటిస్ట్గా ఉన్నటువంటి మిత్రి అడ్లర్ కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఏఐ తోటి కొంత వండర్స్ జరిగే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. ఇప్పటికే ఏఐ చాలా వండర్స్ చేస్తుంది మెడికల్ రంగంలో. తాజాగా మొన్నటికి మొన్న వైద్యులు చేయనటువంటి పనిని కూడా ఏఐ చేస్తుంది. అంటే వాళ్ళు గుర్తించినటువంటి రోగాలను కూడా వాళ్ళకు ఉన్నటువంటి సిమ్టమ్స్ ఇవన్నింటినీ కూడా కేవలం ఒక B12 vitamin deficiency, B deficient వల్లే ఈ విధంగా శరీరంలో మార్పులు జరుగుతున్నాయని కూడా ఏఐ నిర్ధారించింది. తాజాగా ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. అంటే ఇప్పుడు వాళ్ళకి గనక ఏదైతే డెఫిషియన్సీ ఉంది, ఏది ఉంది అనేది గుర్తించి కనుక ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఒక రకంగా ఏఐ సక్సెస్ సాధించినట్లే. సో ఇప్పుడు కృత్రిమ మేధస్సు చాలా అంశాల్లో సక్సెస్ సాధిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ సైంటిస్టులు చెప్తున్నటువంటి దాని ప్రకారం 2030 నాటికి ఖచ్చితంగా మన లైఫ్ స్పాన్ డబుల్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. కానీ ఆ విధంగా మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తుంటే కొంత ఇది ఒక రకంగా దీంట్లో పాజిటివ్ కోణం ఉంది, నెగిటివ్ కోణం ఉంది. పాజిటివ్ కోణం మన లైఫ్ స్పాన్ పెరుగుతుందని, నెగిటివ్ కోణం భవిష్యత్తులో ఏఐ కనుక డామినేట్ చేస్తే మన మానవ మనుగడకే ప్రమాదం ఉంటుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే సాఫ్ట్వేర్ రంగంలో ఏఐ వచ్చిన తర్వాత విప్లవాత్మక మార్పులు వచ్చి చాలామంది లే ఆఫ్స్కి ఏఐ కారణం అవుతుంది. దాని మీద సోషల్ మీడియా ట్రోల్స్ కూడా జరుగుతుంది. సో అట్లా మనం కనిపెట్టినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు మనకే మన ఉనికికి ప్రమాదం వచ్చే దిశగానే కొంత కారణంగా కనిపిస్తుంది. కానీ దానివల్ల మన లైఫ్ స్పాన్ కూడా పెంచుకునే అవకాశాలు లేకపోలేదు అనేది సైంటిస్టులు ఇప్పటికే పరిశోధనలు చేస్తున్నారు ఆ దిశగా. మరి చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో, ఏఐ విప్లవం ఎంత మేర మనకు వర్కౌట్ అవుతుంది, మన లైఫ్ స్పాన్ ఏ విధంగా పెరుగుతున్నది కూడా కేవలం ఇంకా 5 ఏళ్ళు కాబట్టి మనమే చూస్తాం ఆ 5 ఏళ్ళలో ఎట్లా ఉంటుంది ఏంటనేది కూడా. మీరు కూడా ఏఐ ద్వారా ఖచ్చితంగా వయసు పెంచుకునే అవకాశం ఉంటుందా? అది జరిగితే లాభమా నష్టమా? మీ అభిప్రాయాలు కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.